Welcome to Pura Local News. అయోధ్యలోని శ్రీరామ మందిరం నుండి వచ్చినటువంటి అక్షింతలు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ గ్రామంలో భక్తులందరికీ చేరేలా ఏర్పాట్లు జరుగుతున్నాయని రామజన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ తిమ్మాపూర్ ఖండ సభ్యులు దరిపెల్లి నరసింగారావు తెలిపారు. అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలను కరీంనగర్ నుండి స్వయం సేవక్ సభ్యుల ద్వారా ఈరోజు తిమ్మాపూర్ మండలంలోని సుల్తానాపూర్ గ్రామానికి తీసుకొని వచ్చారు. ఇక ఊరి బయట ఉన్నటువంటి గ్రామ పంచాయతీ నుండి శివాలయం వరకు మేళతాళాలతో, డప్పు చప్పులతో, మంగళహారతులతో గ్రామ పెద్దలు వాటిని తల మీద పెట్టుకుని ఊరేగింపుగా తీసుకొచ్చి శివాలయంలో ఊరి బయట ఉన్నటువంటి గ్రామ పంచాయతీ నుండి శివాలయం వరకు మేళతాళాలతో, డప్పు చప్పుళ్లతో, మంగళహారతులతో గ్రామ పెద్దలు వాటిని తల మీద పెట్టుకుని ఊరేగింపుగా తీసుకొచ్చి శివాలయంలో కిరణ్ శర్మ నేతృత్వంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ అయోధ్యలోని రామ మందిరం నిర్మాణం కోసం ఇంటింటికి తిరిగి నిధిని సేకరించిన తరహాలోనే అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలను ప్రతి ఇంటికి చేరేలా గ్రామంలోని భక్తులు, వివిధ క్షేత్రాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు యోచన చేసుకుని అక్షింతలు పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో చిగురుమామిడి, గన్నేరువరం మండలాలకు చెందినటువంటి వివిధ క్షేత్రాలకు చెందినటువంటి ముఖ్య నాయకులు, పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అక్షింతలను మూడు మండలాలకు సంబంధించి చిగురుమామిడి, తిమ్మాపూర్, గన్నేరువరం సంబంధించిన రాముని యొక్క పాదాల చిత్రం ఈ ముస్లాపూర్ నుంచి వచ్చింది, నల్లగొండ అన్ని చోట్ల నుంచి కూడా ప్రతి గ్రామంలో ఈ టికెట్ ఏది దేవాలయంలో పూజ చేసి ఆ పూజ ద్వారా కరీంనగర్ పంపి అక్కడికి వెళ్ళి పంపడం జరిగింది. అలాగనే ఈ అక్షంతలు కూడా ప్రతి ఇంటింటికి వస్తాయి. మనమందరం కూడా పోని వాళ్ళు, పోయే వాళ్ళు పోతారు, పోని వాళ్ళు కూడా ఇక్కడి నుంచి వెళ్ళి మనం ఆ యొక్క రాముణ్ణి కలుసుకొని మనం అందరం కూడా సమాజానికి అంతా రామరాజ్యం రావాలని కోరుతున్నాం. రామజన్మభూమి కరసేవ 1989లో మొట్టమొదట ప్రారంభమై అంచెలంచెలుగా అంచెలంచెలుగా కార్యక్రమాలు 92లో ఒకసారి జరిగింది. దానిలో అనేక మంది కొఠారి కమిషన్ అనేటువంటి ఇద్దరు సోదరులు వాళ్ళ ఇంట్లో పెళ్లి ఉండే, పెళ్లి తర్వాత వెళ్తామని వచ్చేసి వాళ్ళిద్దరు కూడా ప్రాణత్యాగం చేసి వాళ్ళను
ప్రతి ఇంటికి అంటే ప్రతి గ్రామానికి మనకు వస్తాయి. అక్కడ నుండి మనం ఏ విధంగా ప్రతి ఇంటికి చేరవేయాలనేది మనం మన గ్రామాల్లో ఉన్న ప్రతినిధులు, రామభక్తులు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, లేకపోతే హిందూ బంధువులు అందరూ దీనికి సహకరించి ప్రతి ఇంటికి అక్షంతలతో పాటు కూడా మనకు రాముని యొక్క చిత్రపటం వస్తుంది, కరపత్రం కూడా వస్తుంది. కనుక ఇది ప్రతి ఇంటికి, ప్రతి పేద అంటే ప్రతి గుడిసెకు కూడా మనం దీన్ని తీసుకెళ్ళాలి. దానికి అందరూ సహకరించి ముందుకు తీసుకెళ్ళాలని కోరుతూ మరోసారి రామ జన్మభూమి ట్రస్ట్, తీర్థ ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
Thanks for watching Pura Local News, your voice, local voice.
Pura Local, your choice for local voice.
Pura Local, మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local channel వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.